మూసీ ప్రక్షాళనపై రాద్ధాంతం చేస్తున్న భారాసా మల్లన్న సాగర్ బాధితులను ఎందుకు ఆదుకోలేదని కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు ప్రశ్నించారు గజ్వేలులో మల్లన్న సాగర్ బాధితులతో సమాపేశమైన ఆయన ప్రభుత్వం మంచి పనికి పూనుకుంటే భారాసా నాయకులు సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజల్ని రెచ్చగొడుతున్నారని ఆక్షేపించారు బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలా న్యాయం చేస్తుందన్న మైనంపల్లి నిర్వాసితులకు బాసటగా నిలిచేందుకు అన్ని పార్టీలు ముందుకు రావాలని కోరారు ప్రారంభించిరో ఫ్యూచర్ లో దృష్టిలో పెట్టుకొని మునిగలేదు మునగకపోతే రేపు మునగదా విజయవాడ మునిగింది గతంలో మునిగిందా విజయవాడలో ఏమైంది పరిస్థితి అని చెప్పి అడుగుతా ఉన్నా దీని రాజకీయం చేయటండి మనకు ఒక మంచి ఉద్దేశంతో ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూచి నది క్లీన్ చేస్తే వాళ్ళు ఇంటికి పోతలేదని నల్గొండ మీదిగా పోతుంది నల్గొండ ప్రజలు కూడా నాతో ఎంతో మంది మాట్లాడడం జరిగింది వాళ్ళు చెప్తున్నారు ఘోరమైన వాసన నా బతకలేం ఇక్కడ ఇవాళ ఇది క్లీన్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆ మూసీ నది పైన ఏదైతుందో ఉందో వారందరికీ టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం